తెలంగాణలో ప్రతి పేదవాళ్లకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉండాలని చెప్పి పనిచేస్తున్న, నిజాయితీగా పనిచేస్తున్న వ్యక్తిని. కాబట్టి నా విషయంలో కొందరు నాయకులు ఇక చెప్తే బాగుండదు, దుర్మార్గంగా ధర్మరాజులాగా ఉండాల్సిన జానారెడ్డి గారు కూడా మహాభారతంలో ధృతరాజు ధృతరాష్ట్రం పాత్ర పోషిస్తాడు. నాకైతే బాధ అనిపిస్తుంది. నాలాంటి వ్యక్తికి ఏదన్నా వస్తుంది అంటే పది మందికి పనికొచ్చే మనిషిని, వెయ్యి మందిని కాపాడే వ్యక్తిని నాలాంటి వ్యక్తికి అడ్డం తగులుతుందంటే ఇక నేనేం చెప్పాలో నాకు అర్థమైతలేదు. అందుకని ఇంతకంటే ఎక్కువ చెప్పలేను. ఇప్పటికే చెప్పదలుచుకుని చెప్పిన మనసులో ఉన్నది చెప్పినా లేదా? ఏమన్నా నన్ను చూస్తే భయపడుతున్నారు అందరూ. నేను వస్తున్నట్టుగా వామ్మో వీడు వస్తే ఏం చేస్తాడో, ఆయన మా మాట వింటాడో వినడో అనుకుంటున్నా ఏందో మరి. అధిష్టానమేమో ఇస్తా అంటుంది, కొందరికి చెమటలు పడుతున్నాయి. ఎందుకు? ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాడు, ముఖం మీద మాట్లాడతాడు, ప్రజల పక్షాన మాట్లాడతాడు, ప్రజలకి ఏది కరెక్టో అదే చెప్తాడు. తప్ప చెప్పాలనా వద్దా? చెప్పాలనా వద్దా? భయపడి అన్నిటికీ తలకాయ ఊపాలనా? మునుగోడు గడ్డ తమ్ముడు చెప్పినట్టు మొత్తం కేసీఆర్ ఫామ్ హౌస్లో పండుకున్న కేసీఆర్ వంద మంది ఎమ్మెల్యేలు వచ్చి మొత్తం మునుగోడులో గల్లీ గల్లీ తిరిగిపోయారు. పోలే, ఒక వ్యక్తి రాజీనామా చేస్తే ప్రజల పక్షాన ఒక్క వ్యక్తిని ఓడగొడుతందుకు వంద మంది ఎమ్మెల్యేలు వచ్చిన చరిత్ర ఎక్కడైనా భారతదేశ చరిత్రలో ఉందా? మీ అందరూ గర్వపడేలాగా ఉండాలి రాజగోపాల్ రెడ్డి తప్పితే బాబా బాబా అని అనుకునేటట్టు ఉండకూడదు. నేనే తప్పు చేసినా మీరు ఆ తలక తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రాణం పోయినా తల మీరందరూ తలెత్తుకునే విధంగా మీ శాసనసభ్యుడు మీరు ఓటే ఓటేసి గెలిపించిన రాజగోపాల్ రెడ్డి ఏ పదవిలో ఉన్నా ఆ పదవికి వన్నె తెస్తాడు. పెద్ద పదవి రాకపోయినా చిన్న పదవి అయినా పేదల కోసం రాత్రి పగలు కష్టపడతా ఈ మునుగోడు నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేయడమే కాదు, మునుగోడులో ఉన్న ప్రతి పేదవాడికి ఇల్లు కట్టించే బాధ్యత నాది, రోడ్లు వేయించే బాధ్యత నాది, ప్రభుత్వ హాస్పిటల్స్, ప్రభుత్వ స్కూల్స్ అన్ని డెవలప్మెంట్ చేసి తీరుతా. భగవంతుడు ఏ పదవి ఇచ్చినా పర్వాలేదు, మీ ఆశీస్సులు, మునుగోడు ప్రజల ఆశీస్సుతోటి రెండోసారి అసెంబ్లీగా గెలిపించారు కదా తమ్ముడు కిరణ్ కుమార్ రెడ్డి సహకారంతో ఈ మునుగోడు నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో నెంబర్ వన్ చేస్తాం. నాకు పోటీ, ఈ నియోజకవర్గానికి పోటీ ఎవరు ఉంటారని అనుకుంటలేను. ఎందుకంటే రాజగోపాల్ రెడ్డి తిరుగుతలేదంటారు. రాజగోపాల్ రెడ్డి రోజు వచ్చి చూపించుకొని.